హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మనం గత త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు ఒక మూడు రకాల వెరైటీస్ని కూడా చూపించాను. ఇంకా ఫీల్డ్ విజిట్ చేస్ చేస్తానండి. సో ఇంకా కొన్ని రకాల సీడ్స్ని అయితే తెలుసుకుందాము. దాంతోపాటు మనం ఈరోజు మన మిరప తోటకి ఒక వైరస్కి సంబంధించిన మందునైతే స్ప్రే చేయబోతున్నాం అనమాట. సో మనం స్టార్టింగ్లోనే ఆ మందు గురించి చెప్పామన్నమాట. సో ఈ మందుని స్ప్రే చేసుకుంటే వైరస్ని ఆప ఆపొచ్చు అన్నట్టుగా. సో అందులో భాగంగా మనము ఉన్న కాడికి అయితే తోట కొంచెం వైరస్ ఉన్నా కానీ మిగతా చెట్లు అయితే నీట్గా ఉన్నాయి కదా. సో ఈ సమయంలో మనం కూడా ఒకసారి స్ప్రే చేద్దాం అన్నట్టుగా ఈ మందునైతే ఈరోజు చేయడం జరుగుతుందన్నమాట. సో ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి అనమాట. సో మీరు లైక్ ఇస్తేనే మనకు కొంచెం సపోర్ట్ అనేది ఉంటుందండి. సో దాంతోపాటు వీడియో అనేది పది మందికి వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు. ఆ విధంగా మనకు సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం మరిన్ని మంచి వీడియోస్ చేయాలనే థాట్ కలుగుతుంది అనమాట. సో మీ సపోర్టే అండి మాకు బలం. సో మనమైతే ఈరోజు స్ప్రే చేస్తున్న మందులు ఏంటంటే హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది virofin అండి. హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది virofin. వీటి గురించి మనం గతంలో కూడా వీడియో చేశామండి. సో దీంట్లో ఉన్న కెమికల్ కాంపోజిషన్ ఏముందంటే లైసోజైమ్ అనమాట. సో ఇది ఒక ప్యూర్ organic మందు అండి. సో ఈ organic మందు ఏం చేస్తుందంటే మనకు వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆపుతుంది అనమాట. సో మనము వైరస్ వచ్చిన తర్వాత అయినా వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా స్ప్రే చేసుకోవచ్చు. తోటలో వైరస్ రాకముందు కూడా మంచిగున్న తోట మీద కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కల్లో మంచి బ్యాక్టీరియా ఉండి దాంతోపాటు చెడు బ్యాక్టీరియాని చంపేసి వైరస్ సమస్య ఏ ఏదైతే ఉంటుందో వైరస్ని, ఆ వైరస్ని ఇది కిల్ చేసే సామర్థ్యం గల మందు అనమాట. సో ఇది virofin వచ్చేసి మనకు ఆ విధంగా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది స్ప్రే చేసినప్పుడు మనకు మనకు బయోలు కొట్టినప్పుడు ఇగురు రావడం అనేది జరుగుతుంది కదా. సో ఆ ఇగురు అనేది బయోలో అంటే organic అని చెప్పి స్ప్రే చేపిస్తుంటారు. సో అలాంటి స్ప్రే చేసినప్పుడు మనకు గ్రోతింగ్ అనేది ఎరుపుగా రావ రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇందులో అయితే అలాంటిది ఏం లేదనమాట. ఇది స్ప్రే చేసినప్పుడు మనకు వైరస్ కిల్స్ అంటే ఇప్పుడు వైరస్ని తగ్గుముఖం చేసే సామర్థ్యం కాబట్టి మనకు గ్రోతింగ్ అనేది అక్కడ ఏం ఉండదు. సో కొట్టిన తర్వాత మనకు వైరస్ అనేది వేరే మొక్కకి రానియకుండా స్ప్రెడ్డింగ్ అనేది ఆఫ్ చేసే మందు కాబట్టి మనము ఈరోజు virofin అయితే స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. సో డోసెస్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలండి పర్ ఎకరాకి వంద లీటర్ల వాటర్లలో, అంటే లీటర్కి one gram one one M L చొప్పున తీసుకొని స్ప్రే చేసుకోవాలండి. ఇది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనం స్టార్టింగ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ కూడా ఇస్తుంది. సో తద్వారా మొక్కకి వైరస్ సోకే అవకాశాన్ని రాని దరిచేరనీయకుండా చేస్తుంది అనమాట. సో కావున మీరు యూజ్ చేయాలనుకుంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ లేత దశలోనే చేసుకున్నట్లయితే, అంటే మనకు వైరస్ రాకముందే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు ఇది స్ప్రే చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ముందు దోమకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే దోమకు స్ప్రే చేయకుండా ఇది వైరస్కి అన్నట్టుగా ముందే కొట్టే కొట్టేసుకుంటే ఆ దోమ అనేది అక్కడ వైరస్ని అటాక్ చేసేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మీరు పెగాసస్ లాంటిది లేదా మనకు మూవ్మెంట్ ఎనర్జీ కానీ ఏదైనా సరే దోమ మందు స్ప్రే చేసుకోండి. దోమ మందు స్ప్రే చేసుకున్న తర్వాత నాలుగో రోజు ఇది చేసుకొని తర్వాత మళ్ళీ వేరే దోమ మందు స్ప్రే చేసుకోండి. సో తద్వారా మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. సో అందుకన్నట్టుగా మనము ఈ స్టేజ్లో ఈ మందునైతే స్ప్రే చేయడం జరుగుతుందండి. సో ఇది మిత్రులారా మనము హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది virofin అండి. ఇది మనము అగ్రి బెగ్రీలో దొరుకుతుంది, దాంతోపాటు మనకు ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుందండి. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు అక్కడ ఆన్లైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మిత్రులారా మనము మన మిరప తోటకి స్ప్రే చేయబోతున్న మందులు. సో ఇంకొకసారి చెప్తున్నాను, ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు ఎటువంటి కెమికల్స్ దీంట్లో కలపకుండా స్ప్రే చేయాలండి. అలా చేసినట్లయితేనే స్ప్రే చేస్తేనే కొంచెం మన మనకు రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇవి సింగిల్గా స్ప్రే చేసుకోండి, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, నాలుగు వందల యాభై రూపాయల్లోనే మనకు దొరుకుతుంది అనమాట. సో మంచి రిజల్ట్ రావాలనుకుంటే స్టార్టింగ్లోనే చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇయర్ ఎవరైనా చేయాలనుకుంటే మీరు స్టార్టింగ్లో ఒకసారి స్ప్రే చేసి చూడండి. సో ఎవరైనా యూజ్ చేసిన వాళ్ళు మీకు ఎలా రిజల్ట్ ఉందో కామెంట్ కూడా చేయండి అనమాట. సో ఓకేనండి, బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.